హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, మీ పర్సన్ పరంగా కావచ్చు లేదా మీ గురించి కూడా కావచ్చు. సో యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు ఈరోజు మనం టాపిక్లో చూస్తామండి. ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఈరోజు మీకోసం యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, please universe guide me. Ace of swords, చాలా కార్డ్స్ వచ్చాయండి. Four of pentacles, page of swords, page of cups, the sun card, eight of swords, ace of cups, seven of swords, justice and knight of swords. Okay, bottom of the deck వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓకే, మనం ఈ కార్డ్స్కి వేరే డెక్లో నేను క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను. ఓకేనా? ఓకే, ఇక్కడ మనకి ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది universe please clarification. Three of wands అండి. ఓకే, ఇక్కడ మీకోసం యూనివర్స్ తీసుకొచ్చిన మెసేజెస్ ఏంటిది ఈరోజు అంటే, ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ నుంచి మిమ్మల్ని చాలా గమనిస్తున్నారండి. ఓకే, మీతో కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు తను. ఈ పర్సన్ చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారండి. ఓకే, తను మిమ్మల్ని చూడాలి అని అనిపిస్తుంది తనకి, మీతో మాట్లాడాలి అనిపిస్తుంది అండ్ మీతో కొంచెం టైం కూడా స్పెండ్ చేయాలి అని అనిపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, మీ లవర్ కూడా కావచ్చు. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో కొత్త జీవితం కూడా స్టార్ట్ చేయాలి అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. మీ ముందు చాలా ఆప్షన్స్ కూడా ఉండొచ్చండి. ఓకే, మీ పర్సన్ ముందు ఆప్షన్స్ ఉండొచ్చు అండ్ మీ ముందు కూడా ఆప్షన్స్ ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్ ముందు ఆప్షన్స్ ఉండడం వలన ఈ పర్సన్ వారిని చూస్ చేసుకుంటారో ఏమో అనే భయం, అనే పొసెసివ్నెస్ మీలో ఉందన్నమాట. మీ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ అయితే చూపిస్తుందండి. ఓకే, సేమ్ వేలోనే మీ ముందు కూడా ఆప్షన్స్ అనేది ఉంటున్నాయి. ఓకే, అండ్ ఈ పర్సన్ని మీరు చాలా స్పై చేస్తూ ఉన్నారండి. తను ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అని మీరు స్పై చేస్తున్నారు. ఆ పర్సన్ కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. కొంతమంది మీ ఫ్రెండ్స్ ద్వారా కూడా ఈ పర్సన్ మీ గురించి తెలుసుకుంటా కూడా ఉండొచ్చు అనమాట, తను లాంగ్ డిస్టెన్స్లో ఉండి కూడా. Okay, so page of swords clarification. ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారండి అండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ ఏదో మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకుని రావాలనుకుంటున్నారండి. మీతో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారనమాట మళ్ళీ. ఓకే, అండ్ ఈ వ్యక్తి దృష్టిలో కూడా మీరు కొంచెం పొసెసివ్నెస్గా ఫీల్ అవుతున్నారండి మీ గురించి. అంటే తను ఎవరితో మాట్లాడినా మీరు అనుమానిస్తూ ఉన్నారు అండ్ చాలా జెల్సీగా ఫీల్ అవుతారు అనే విధంగా కూడా తను మీ గురించి ఆలోచిస్తారనమాట. ఈ వ్యక్తి దృష్టిలో మీరు ఈ విధంగా ఉంటారు. ఓకే, అంటే మీకు చాలా పొసెసివ్నెస్ ఎక్కువ ఉంటుంది అని తను ఫీల్ అవుతారనమాట. ఓకే, మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు. తన మనసులో ప్రేమ ఉంది, కానీ తన ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. మీరు కాక అదర్ ఆప్షన్స్ కూడా తనకు ఉన్నాయన్నమాట. ఓకే, వేరే మ్యారేజ్ ప్రపోజల్ ఉండొచ్చు, లేదా తను మిమ్మల్ని ఇష్టపడతా ఉంటే తనని వేరే వారు ఇష్టపడతా ఉండొచ్చండి. ఓకే, అండ్ ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. తను మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ ఇక్కడ ఏజ్ డిఫరెన్స్ అనేది ఉందండి. ఓకే, అండ్ ఈ పర్సన్ ఏదో విషయంగా బాధపడుతున్నారు అండ్ మీరు కూడా ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారు. సో మీతో మీరు టైం స్పెండ్ చేసుకోవాలి, సెల్ఫ్ లవ్లో ఉండాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ వ్యక్తిపరంగా కూడా మీరు చాలా బాధపడి ఉంటే ఇప్పుడు సెల్ఫ్ లవ్లోకి వెళ్ళిపోవాలి, ఇదంతా మర్చిపోవాలి, మీ మీ గురించి మీరు ఆలోచించుకోవాలి అని కూడా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. The sun కార్డ్కి క్లారిఫికేషన్. The moon card అండి. The sun and moon. ఇక్కడ ఒకరు బాధపడుతున్నారు అండ్ ఇంకొకరు రీయూనియన్ చేయాలనుకుంటున్నారనమాట. ఓకే, మీ పర్సన్ వలన మీరు మోసపోయి ఉన్నారు, మీకు చీటింగ్ జరిగింది, చీటింగ్ చేశారు కూడా ఈ పర్సన్. ఈ పర్సన్లో ఇన్మెచ్యూర్ తనం అనేది ఉంటుందండి. ఓకే, మనకి ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ కార్డ్ వచ్చింది కదా, ఇన్మెచ్యూర్ తనం. ఈ పర్సన్ ప్రవర్తన వలన మీరు చాలా విసిగిపోతున్నారండి, కానీ తనని మర్చిపోలేకపోతున్నారనమాట. ఇంకా తప్పనిసరి పరిస్థితిలో తనని యాక్సెప్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకే, స్టక్ అయిపోతున్నారు మీరు ఈ రిలేషన్లో. ఈ పర్సన్ కంటే బెటర్ పర్సన్ కూడా మీ లైఫ్లో ఉండొచ్చు మీరు అనుకుంటే.
అదర్ పర్సన్తో కూడా మీరు అదర్ పర్సన్ కూడా మీరు మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు. అంటే ఈ పర్సన్ని మీరు చాలా అడిక్ట్ అయి ఉన్నారు, కానీ ఈ పర్సన్ ఏదో విషయంలో మోసం చేయడం వలన మీరు బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ ప్రతిసారి ఏదో ఇన్మెచ్యూర్ తనం వలన మీరు చాలా విసిగిపోతున్నారనమాట తన ప్రవర్తన వలన. సో మీరు మూవ్ ఆన్ అయిపోదాము అని అనుకున్న మూవ్ ఆన్ అవ్వలేని పరిస్థితి అయితే మీకు ఉందండి. ఓకే, ఇక్కడే స్టక్ అయిపోతున్నారనమాట. మీకు ఆప్షన్ ఉన్నా అటువైపుకి మీ మైండ్ అనేది వెళ్ళడం లేదు, మీ మనసు అంగీకరించడం లేదనమాట. ఓకే, ఈ పర్సన్ అసలు ఎలా ఉన్నా తననే తనే కావాలి మీకు అనే విధంగా ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, దానికి క్లారిఫికేషన్, చాలా హార్ట్ బ్రేక్ చేస్తున్నారు ఈ పర్సన్ మీకు. థర్డ్ పర్సన్ పరంగా కూడా కావచ్చు, ఆల్రెడీ హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారు థర్డ్ పర్సన్ పరంగా ఈ పర్సన్ మీకు. తను హార్ట్ బ్రేక్ చేసినా ఈ పర్సన్ని మీరు కోరుకుంటున్నారండి. ఓకే, స్టక్ అయిపోతున్నారనమాట. ఇంకా తను మారి వస్తారేమో అనే విధంగా తన గురించే మీరు ఎదురు చూస్తున్నారనమాట. ఓకే, అండ్ ఏస్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, the హెరఫెంట్. ఇక్కడ రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఓకే, మీరు ఈ పర్సన్ వలన మీరు చాలా బాధపడ్డారు. అండ్ ఈ పర్సన్ మాత్రం మీతో కనెక్ట్ అయినట్టుగా తను ఎవరితో కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. తను దేశమంతా తిరిగి వచ్చినా మీతో కనెక్ట్ అయినట్టుగా తను ఎవరితోనే కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. కాబట్టి తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని తను ఆలోచిస్తున్నారు. మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అనే విధంగా తను ఈరోజు ఫీల్ అవుతారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్లో కన్నింగ్ నేచర్ అయితే ఉంటుందండి. ఓకే, అంటే పిల్లి పాలు తాగకుండా తనని ఎవరు చూడడం లేదు అనుకుంటుంది కదా, సో మీ పర్సన్ ప్రవర్తన కూడా అలాగే ఉంటుందన్నమాట. ఓకే, తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటారు ఎవరు చూడనంత వరకు. ఓకే, తన తప్పులు బయటపడిన రోజు ఇంకా ఎవరికి దొరకకుండా ఎస్కేప్ అయిపోతారనమాట. సో అలాంటి వ్యక్తి కూడా కావచ్చు. సో మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో the chariot card వచ్చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్కి మీ దగ్గర లభించినంత స్వేచ్ఛత ఎక్కడ లభించదండి. ఆ విషయం తనకు అర్థమైనట్టుగా చూపిస్తుందన్నమాట. నాకైతే ఆ విధంగా మెసేజ్ వస్తుంది. ఓకే, కాబట్టి తను ఏ పర్సన్ అయితే మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారో, మీరు వద్దు అని మీకు మోసం చేయడము అండ్ మీకు హార్ట్ బ్రేక్ చేసి ఒక కన్నింగ్ పర్సన్ లాగా ఏ పర్సన్ అయితే పారిపోయారో ఏ పర్సన్ అయితే పారిపోయారో ఆ పర్సనే మళ్ళీ రిటర్న్ వస్తున్నారు చూడండి. పారిపోతున్న పర్సనే మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారనమాట. ఓకే, అండ్ జస్టిస్ కార్డ్కి క్లారిఫికేషన్, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఇప్పుడు మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మీ గురించి కూడా తను వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ ఈ పర్సన్ వస్తే మీరు నో అని చెప్తారేమో అనే విధంగా కూడా ఈ పర్సన్ భయపడుతున్నారనమాట. నైట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కూడా కావాలి అని అనుకుంటున్నారండి. ఓకే, తను మీ సోల్మేట్ అనమాట. అండ్ ఇద్దరికి ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే అవుతుందండి ఇక్కడ. ఓకే, అండ్ మీ లైఫ్లో లేదా మీ పర్సన్ లైఫ్లో కూడా ఇండిపెండెంట్ పర్సన్ అయితే ఉన్నారు. వారు మేల్ కావచ్చు లేదా ఫీమేల్ కూడా ఉంటారు. సో మిమ్మల్ని కలవకుండా కూడా ఈ పర్సన్ చేసి ఉంటారండి. ఓకే, అండ్ మీ పర్సన్కి కోపం కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. తన కోపం వల్లనే తను అందరినీ దూరం కూడా చేసుకుంటూ ఉంటారు. అండ్ మీరు ఈ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారనమాట. ఓకే, అండ్ మీకు ఏదో చాలా మనీ ఫ్లో ఉన్న పర్సన్తో మీకు ఎంగేజ్మెంట్ లాంటిది కూడా కుదిరే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తున్నారు అనే విధంగా మెసేజ్ వస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్ గురించి మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారండి. డే అండ్ నైట్ తన గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఇప్పుడు మనం మీ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది చూస్తాం. ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది. ఈ పర్సన్తో మీ పాస్ట్ పాస్ట్లో మీరు ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారండి. ఓకే, ఈ పర్సన్ పెడుతున్న బాధని మీరు భరించలేక నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. అండ్ ప్రజెంట్ టైంలో వచ్చేసి మీ ఇద్దరికి రీకన్సిలేషన్ అవుతుంది. మీ సోల్మేట్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ ఫ్యూచర్ వచ్చేసి sleepless nights. Nine of swords ఎందుకు వచ్చింది? ఈ పర్సన్ వలన మళ్ళీ మీరు ఏదో బాధపడడం చూపిస్తుందండి. ఓకే, తన ఈ పర్సన్ మళ్ళీ మీకు ఏదో మోసం చేయడం లాంటిది చూపిస్తుందన్నమాట. ఓకే, ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు, కానీ ఫ్యూచర్ వచ్చేసరికి మళ్ళీ తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఓకే, పాస్ట్లో బాగలేదు, ప్రజెంట్లో బాగుంది, ఫ్యూచర్ కూడా కొంచెం ఈ పర్సన్ గురించి ఆలోచిస్తా అండ్ సరిగా నిద్రపోకుండా తన గురించి మీరు ఎదురు చూసేటట్టుగా మెసేజ్ వస్తుందండి. ఓకే, అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? Communication clearly. ఈ పర్సన్ వచ్చినప్పుడు మళ్ళీ ఫ్యూచర్లో ఏ విధంలో అయినా సరే బాధ పెడతారా లేదా మీతోనే ఉంటారా అనే విధంగా మీరు క్లారిటీగా ఈ పర్సన్తో మాట్లాడుకోండి. ఓకే, తను ఇప్పుడు వచ్చారు కదా, ఇంకేం అడగాల్సిన అవసరం లేదు, ఇప్పుడు మన హ్యాపీగా ఉంటే చాలు అంటే మళ్ళీ ఫ్యూచర్లో మీరు బాధపడేది అయితే చూపిస్తుంది అనమాట. కాబట్టి తను ఇప్పుడు మీ దగ్గరికి వస్తే మీరు తనతో క్లారిటీగా మీ మనసులో ఏదైతే క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయో వాటికి ఆన్సర్ ఈ పర్సన్ దగ్గర మీరు అడగండి. ఓకే, అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈ టైంలో? ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈ టైంలో?
ఈ person energies, third chakra archangel Chamuel. ఈ పర్సన్ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి. ఓకే, తనకి ఏదో విషయంగా ఘోరంగా మోసపోవడము అండ్ తన లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందన్నమాట. తను ఏదో విషయంలో తను మోసపోవడం జరగబోతుందన్నమాట. ఒక పర్సన్ పరంగా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కూడా కావచ్చు. ఓకే, ఒక తుఫాన్ లాంటిది వారి జీవితంలో రాబోతుంది. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? కమ్యూనిటీ, ఈ పర్సన్తో మీరు రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారు అండ్ ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారు. మేబీ మాలాంటి టారో రీడర్స్ కావచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు. అండ్ మీరు ఈ రిలేషన్ నుంచి మీరు వాకవే చేసుకోవాలని ఆలోచిస్తున్నారండి. అండ్ మీరు purple colour and light green colour ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజినేట్ అయింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.